అందరూ బాగున్నారా?
ప్రభువైన JesusChrist వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తున్నానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను. నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా, నా దీన ప్రార్థన ఆలకించుమా, నా దీన ప్రార్థన ఆలకించుమా. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను. ఆమేన్. మనం మళ్ళీ ఒక దానిలోకి వెళ్ళిపోదామండి. చూడండి, దశనులకు రాసిన మొదటి పత్రిక, దశనులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందామండి. ప్రతి విషయమందు విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట JesusChrist నందు మీ విషయములో దేవుని చిత్తము. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞత చెల్లిస్తున్నాం ప్రభువా. మరి వాక్యం మీరు చింతించండి, చెబుతున్నా మంచి ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరిని సహాయం చేయండి. ప్రతి ఒక్కరి ప్రభు వాక్యం ఉంది ఫలితం మాటకు సహాయం చేయమని మా ప్రభు మా రక్షకుడైన క్రీస్తు యేసు దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి, అమ్మ తెలియజేశాను. ఆ మాట ఏంటంటే, దేవుని చిత్తము ఒకటమైందండి, ఇలాగు దేవుని చిత్తం ఒకటమైంది, ఇలాగు దేవుని చిత్తము. మన ఈ మాటలు వెళ్ళిపోతుంది, మన ఈ మాటలు వెళ్ళిపోతాము. ఇక్కడ ఏంటండి, మనం చేసే ప్రతి పనులు ఏముండాలంటే దేవుని చిత్తము కలిగి ఉండాలంట. అంటే దేవుని ఇష్టము, దేవుడు మనకి ఎలా దేవుడు మనకు ఎలా చేయమంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన చేస్తే మన దేవుడు ఆ ఫలం ఇస్తాడు. దేవుని చిత్తం చేయమని, దేవుని చిత్తం ఎలా చేయాలంటే మనం దేవునికి ప్రార్థన చేసాం అనుకో, అప్పుడు దేవుడు అప్పుడు దేవుడు మనం మాట్లాడతాడు. దేవుడు మనకి మనతో ఏమో అది అది మనం దేవుని చిత్త ప్రకారం చేయాలి. దగ్గర దేవుని లేఖనములు ఏం చదివిస్తున్నాయండి? దేవుని లేఖనం చూడండి, మనం చేసే ప్రతి పనిలోనే ఉండాలంట, దేవుని చిత్తం కలిగి ఉండాలంట.
దేవుని చిత్తం కలిగి ఉన్నావు నువ్వు. నువ్వు చేసే ఏం పనులు అయినా, నువ్వు చేసే ఎటువంటి పనులు, ఎంత అధికార పని అయినా సరే దేవుని కలిగి ఉండాలంటే దేవుని చిత్తము. నువ్వు దేవుణ్ణి ఆరాధన చేసిన దేవుని కలిగి ఉండేది ఆయన చిత్తము. ఆయన చిత్తము జీవించి నువ్వు ఆయన చిత్త ప్రకారం నువ్వు జీవించి నీ కుటుంబం బాగుపడిద్ది, నీవు బాగుపడదు. నీ జీవితము నీ జీవితంలో వెలుగు అనేది సృష్టించబడిద్దమ్మా. నీ జీవితం ఏమి జీవితమే, నీ జీవితంలో వెలుగు వచ్చిద్ది. నీ వెలుగులా నీ జీవితం మారిద్ది. నీ జీవితం అనేది దేవుని చిత్తముకు లోబడిద్ది. నీ జీవితం అనేది వాక్యముకు లోబడిద్ది. ఆ వాక్యం చెప్తుందండి, దేవుని లేఖనములు ఎలా పిల్లరా, మనం చేసే ప్రతి పనిలో ఏమి ఉండాలంట? దేవుడు మన ప్రభు అయిన JesusChrist మనతో చెప్తున్నారు. ఏమని చెప్తున్నారమ్మా ఆయన? ఏం చెప్తున్నారండి ఆయన? అప్పుల అప్పులస్తులైన పౌలు మనతో చెప్తున్నాడు. ఏం చేయాలంట మనము? దేవుని చేసే ప్రతి పని మనం ఏం చేయాలంట? దేవునితో మనం ఆడాలంట. మనం చేసే ప్రతి పని దేంట్లో ఉండాలంటే, మనం చేసే ప్రతి పని దేవుడు చిత్తము కలిగి ఉండాలి. అది ఇది ఎవరు చెప్తున్నారు అంటే అపోస్తలుడైన పౌలు మనం చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అండి? మనం ఏం కలిగి ఉండాలంట? ఆయన చిత్తము కలిగి ఉండాలంట. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరు కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞతలు తెలుస్తున్నాం ప్రభువా. మరి మీ బాగా తెలుస్తుంది ప్రభువా. ప్రభు మీ చేసే ప్రతి పనిలో ప్రభావ మేము మీ చిత్తాన్ని కలిగి ఉన్న ప్రభావ సహాయం చేయండి. ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఆరాధన సహాయం దీవించిన ప్రభువా. ప్రతి పనిలో ప్రభావ మీరు మాకు తోడుగున్న దాన్ని బట్టి మీకే వందనములు, కృతజ్ఞత తెలుస్తున్నాం ప్రభువా. ప్రతి ఒక్క మిమ్మల్ని మీ చిత్త ప్రకారం ప్రభావ ఏ పని చేయటకు సహాయం దయచేయమని, ఆ జ్ఞానం మాకు దయచేయండి ప్రభావ, సహాయం చేయండి ప్రభావ. మరి ప్రభావ మా ప్రభుదినం ప్రభువా మీ సహాయం దీవించండి ప్రభువా. ప్రతి ఒక్క మిమ్మల్ని ప్రేమగా ఆరాధన చేయడానికి సహాయం చేసి దీవించండి. చిత్త ప్రకారం మిమ్మల్ని ఆరాధన చేయడానికి సహాయం తెచ్చింది. మరి ప్రభుదినం మీ సిద్ధపరిచిన సహాయం చేయండి ప్రభావ. ప్రతి ఒక్క ప్రభావ మీరే మిమ్మల్ని ఆరాధన చేయడానికి సిద్ధపరచమని సహాయం చేయమని ప్రతి ఒక్కరు మీరే జ్ఞానం తెచ్చింది దీవించండి ప్రభావ. మరి దేవాదుల భాగ్యం మాకు ఇచ్చే ప్రభావ సహాయం చేయండి. ప్రతి ఒక్కరు మిమ్మల్ని ప్రేమగా ఆరాధన సహాయం తెచ్చమని దీవించమని మా ప్రభు మా రక్షకుడైన క్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన మీ కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.